బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు చాలా తిప్పలు పడతా ఉన్నాడు. ఆయన చేసిన తప్పుల్ని సమర్థించుకుంటూ ఇతరులు ఏదో తప్పు చేస్తున్నారు అని చెప్పేటువంటి ప్రయత్నం. ఆయన మనస్సాక్షికి తెలుసు వాస్తవం ఏంటి అనేటువంటిది. పార్టీలో అస్తిత్వం కోసం ఆయన ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన బుర్రకథలు ఆపితే బాగుంటుంది అనేటువంటిది ప్రజల నుంచి వస్తున్నటువంటిది ఆయన గుర్తు చేయదలుచుకున్నాం. ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ తరఫున గతంలో వాళ్ళు అప్పులు చేస్తే మేము వెళ్ళి పిటిషన్ పెట్టాము అని ఏమని చెప్పాము దాంట్లో? గవర్నర్ గారు మీకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ఏదైతే ఉందో మీ మీద కేసులు పెట్టకూడదని దాన్ని రాష్ట్ర ప్రభుత్వం తొలగించింది అని గవర్నర్కి చెప్పాం. అది తప్ప. గవర్నర్ గారు మిమ్మల్ని పిలిచి, మీ చీఫ్ సెక్రటరీని పిలిచి చివాట్లు పెట్టింది వాస్తవం కాదా? దాని తర్వాత అగ్రిమెంట్ మార్చింది వాస్తవం కాదా? అంటే మీరు తప్పు చేశారు అని కదా. రెండవది, మీరు ఏదైతే విధానాన్ని అవలంబించారో అది తప్పు అనేటువంటిది మేము ఎక్కడా కూడా లేఖ రాయలే. కానీ మేము మీడియాలో చెప్పిన దానికే కేంద్ర ప్రభుత్వం అది గమనించి ఈ రకమైనటువంటి అప్పులు చేస్తే ఇది రాష్ట్ర ప్రభుత్వ అప్పులుగానే పరిగణిస్తామని మిమ్మల్ని పిలిచి ఆపేయమని చెప్పింది వాస్తవం కాదా? లాస్ట్లో మీరు ఆపేసింది నిజం కాదా? అంటే మీరు తప్పు చేశారు అనేటువంటి దానికి ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలా? మేం చేసిన ఆరోపణలు కరెక్టు. గవర్నర్ పిలిచి మిమ్మల్ని తిట్టాడు, కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇన్ రైటింగ్ ఇచ్చింది, మీరు లాస్ట్ విడత డబ్బులు కూడా తీసుకోకుండా ఆపేశారు. అంటే కలుగులో దూరిన ఎలకలాగా దొంగలాగా దొరికిపోయారు మీరు. కాబట్టి లాస్ట్ విడత డబ్బులు తీసుకోకుండా ఆపేశారు. మీరు తప్పు చేశారు అంటే మేము చేసిన ఆరోపణలు నిజం ఆ రోజు. మీరు ఈరోజు ఏం చేశారు? దొంగ మెయిల్స్ పెట్టారు. మేము ఎక్కడ అసహనం చెందలా, ఓపిగ్గా ప్రశాంతంగా ఉన్నాం. 20 రోజుల తర్వాత స్పందించాం. ఎందుకంటే మీ వేషాలు ఏమేమి వేస్తారో చూడాలి అని. పిటిషన్లు పెట్టారు. ఏమైంది? సెబీ క్లియరెన్స్ ఇచ్చింది మీ పిటిషన్ తర్వాత ఆర్బీఐ క్లియరెన్స్ ఇచ్చింది. తూచి ఆర్బీఐ ఎవరు ఇవ్వడానికి అంటాడు బుగ్గన గారు. ఇంకెవరు ఇవ్వాలి నాయనా? రాజారెడ్డి రాజ్యాంగంలో ఏమన్నా సపరేట్గా ఉందా బుగ్గన గారు? నువ్వు పిటిషన్ పెట్టావు, నువ్వు పెట్టింది నిజమైతే ఆర్బీఐయో సెబీనో మమ్మల్ని తప్పు పెట్టాలి. అవి చూసిన తర్వాత కూడా వివరణలు తీసుకున్న తర్వాత మా క్లియరెన్స్ ఇచ్చారు. ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. నువ్వేమన్నా Rajendranath Reddy bank of India అని ఏమన్నా అనుకుంటున్నావేమో.
నువ్వు కొత్త రూల్స్ ఏమో రాసుకుని నేను చెప్పిందే రూలు, ఎవ్వరు నమ్మడానికి సిద్ధం లేరు. ఆర్బీఐ క్లియరెన్స్ ఇచ్చిందా లేదా, సెబీ క్లియరెన్స్ ఇచ్చిందా లేదా, దాని తర్వాత పెట్టుబడిదారులు పెట్టారా లేదా, పెట్టుబడి ఓవర్ సబ్స్క్రైబ్ అయిందా లేదా, ఇంకేం కావాలయ్యా రాజేంద్రనాథ్ రెడ్డి? అబే బే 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 మీది రాజ్యాంగ విరుద్ధం. ఎవరు నువ్వు చెప్పింది నమ్మాలా? నీకు దోమల మీద యుద్ధం ఎందుకయ్యా? కొంచెం వెటకారం తగ్గించుకుంటే మంచిది. కింద కారం పెడతారు జనం మీకు, ఇప్పుడే పెట్టారు మీకు కారం. ఇట్లాంటి మాటలు మాట్లాడినందుకే కింద కారం పెట్టారు, తగ్గించుకుంటే మంచిది. సీరియస్గా బీ లైక్ ఎ ప్రొఫెషనల్. మీకు ఇంకెవరు చెప్పాలి? ప్రధానమంత్రి గారు వచ్చి చెప్పాలా? మీరు పిటిషన్లు పెట్టారు, మీ ఎంపీ పెట్టాడు, ఓ ఎమ్మెల్సీ పోయి కోర్టులో పిటిషన్ వేశాడు. విచిత్రం, వీళ్ళే కోర్టులో పిటిషన్ వేస్తారు, మళ్ళీ మరుసటి రోజు ఈమెయిల్ ఈయన ప్రెస్ మీట్ పెడతాడు, కోర్టులో ఉంది డబ్బులు ఎట్లా ఇస్తారని వాళ్ళకి మెయిల్స్ పెడతారు. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ట్వీట్ చేస్తారు. ఎవరు లెక్క పెట్టలే, ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. ఇప్పుడు కడుపు మంట ఎవరికి? మీకు కడుపు మంట. కాస్త జెలుసిల్ లాంటిది ఏమన్నా ఉంటే వేసుకోండి, ఆరోగ్యానికి మంచిది కాదు అంత కడుపు మంట. మీరు 7,000 కోట్లకు మీరు పిలిచారు, ఒక్కడొక్క రూపాయి పెట్టుబడి పెట్టలా మిమ్మల్ని చూసి. అది వాస్తవమే కదా. ఇవాళ మేము అదే కార్పొరేషన్కి కంటిన్యూషన్ జీవో ఇస్తే 9,000 కోట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయింది, దానికి మీకు కడుపు మంటనా? ఇవాళ ఆర్బీఐ సెబీ క్లియర్ చేసిన తర్వాత ఇంకెవరు చెప్పాలా? నువ్వు చెప్పి మీ పత్రికల్లో పెద్దగా రాసుకుంటే నువ్వు చెప్పింది నిజమని నమ్మాలా? ఎట్లయ్యా రాజేంద్రనాథ్ రెడ్డి గారు? ఒక్క సంక్షేమ పథకము అమలు కాలేదంట. రండి, ఈరోజు పబ్లిక్ మీటింగ్ పెట్టాం కదా, 5,000 మందితో మీటింగ్ పెట్టాం. ఓపెన్గా డయాస్ మీద అడిగాం, తల్లికి వందనం పడిందా లేదా అని. మీకన్నా రెట్టింపు పడింది. పెన్షన్లు ఇస్తున్నారా లేదా? మీకన్నా 30% ఎక్కువ మందికి ఇస్తున్నాం. గ్యాస్ సిలిండర్ ప్రారంభమైనాయా లేదా? ఆల్రెడీ కోటి మంది బెనిఫిషరీస్ దాటిపోయారు. ఇంక ఏం మిగిలినాయి? అన్నదాత సుఖీభవ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం మేము. కొంచెం కడుపు మంట తగ్గించుకుంటే మంచిది. 2 రోజులు ప్రశాంతంగా రెస్ట్ తీసుకోండి. దోమల మీద యుద్ధమో, గాల్లో యుద్ధమో, మీరు గాల్లో యుద్ధం చేయగలిగినటువంటి నేర్పర్లు మేము చూసాం. మీ నేర్పరితనాన్ని ప్రజలు అవన్నీ చూడకనే కాల్చి వాత పెట్టిండేది. ఇప్పటికన్నా కొంచెం సీరియస్గా నేర్చుకుంటే, పద్ధతిగా మాట్లాడితే బాగుంటుంది. లేకపోతే మేము అదే భాషని అదే వెటకారాన్ని వాడాల్సి వస్తుంది. ఇంకా ఎక్కువ వాడాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. దేశద్రోహ కేసు పెడతారా అని మీ మీద పెడతామని చెప్పలేదు. మీరెందుకు భుజాలు తడుముకుంటున్నారు? ఎవరైతే దొంగ ఈమెయిల్స్ పంపించారో వాళ్ళ మీద ఖచ్చితంగా పెడతాం.
ఖచ్చితంగా పెడతాం, మీకేం అనుమానం అక్కర్లేదు. మీరేమన్నా ప్రోత్సహించింటే మీరు భయపడండి. మరి దొంగ ఈమెయిల్స్ పెట్టిన వాళ్ళని కేసు పెట్టకుండా వదిలేయాలా చెప్పండి? మేము నేరుగా ఆ రోజు గవర్నర్కి పిటిషన్ ఇస్తే తప్పు పట్టారు మిమ్మల్ని, అగ్రిమెంట్ మార్చారు, దొరికిపోయారు మీరు దొంగల్లాగా. లాస్ట్ పెడితే డబ్బులు కూడా తీసుకోలేదు, కేంద్రం తప్పు పట్టింది. మేము ఈరోజు కరెక్ట్ చేశాం కాబట్టి ఆర్బీఐ అన్ని క్లియరెన్స్ ఇచ్చింది. ఇకనైనా ఈ బుకాయింపులు ఆపు, ఇది రాజ్యాంగ విరుద్ధం. పో, ఎవరు చెప్పాలి నీకు రాజ్యాంగ విరుద్ధం అని? నువ్వు జగన్మోహన్ రెడ్డి కళ్ళగంటే అయిపోయిందా? మీరే రాత్రి బ్రీఫింగ్ చేస్తారు, పొద్దున్న రాపించుకుంటారు, మళ్ళీ దాని మీద ప్రెస్ మీట్ పెడతారు. ఏందే ఇది? నవ్వుకుంటున్నారు జనం మిమ్మల్ని చూసి. క్రింద ప్రైవేటు వ్యక్తులకి ఖజానా మీద హక్కు కల్పించారంట. అదే కదా నువ్వు పిటిషన్ పెట్టిండేది ఆర్బీఐకి, అదే కదా నువ్వు సెబీకి పిటిషన్ పెట్టిండేది. అవన్నీ చూసిన తర్వాతే కదా వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చిండేది. ఆర్బీఐ కన్నా గొప్పోడివా నువ్వు? ఆర్బీఐ గవర్నర్ పదవి ఏమన్నా మరి జగన్మోహన్ రెడ్డిని అడిగి అప్పట్లో తీసుకోకపోయావా? సెబీ కన్నా గొప్పోడివా నువ్వు? మేము ఎవ్వరం కూడా వాళ్ళు ఏం అడిగితే వాటికి రిప్లైలు ఇచ్చాము, అన్నీ చూసుకుని వాళ్ళు క్లియరెన్స్లు ఇచ్చారు. భ్రమల్లో బతుకుతాను అనుకుంటే బతకండి. ఆ భ్రమలకు ఏమన్నా మందులు కావాలి అని అంటే కూడా మా ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది. ఆ భ్రమలు తొలగించుకోవడానికి, వాస్తవం దగ్గరకు రావడానికి మీకు ఏదైనా మెడికల్ సహకారం కావాలంటే చెప్పండి, తప్పకుండా అందిస్తాం. Thank you.
Sir, ఈ ఉదయభాస్కర్ ఎవరెవరికి మెయిల్స్ పెట్టి
అంటే అసలు ఈ మెయిల్స్, ఈ లేఖలు అసలు ఎందుకని ఈ అభివృద్ధిని అడ్డుకోవాలనా ఏంటి అసలు?
100%. ఒకవైపు జనం లేకపోయి మీకు సంక్షేమం చేయలేదంటాడు, మరోవైపు డబ్బులు ఇస్తుంటే మీరు ఇయ్యొద్దు అని పిటిషన్లు పెడతాడు. కింద మామిడి రైతులతో 90%, 95% కొనుగోలు అయిపోయింది. అక్కడికి పోయి ఫ్యాక్టరీల వాళ్ళకి ఏం చెప్తాడు? చెప్పాడా లేదా చెప్పమానండి. చిత్తూరులో ఉన్న ఫ్యాక్టరీ వాళ్ళకి మీరు కొనుగోలు చేయొద్దండి అని చెప్పాడు. వీళ్ళు పిలిచి మీటింగ్ పెట్టి చెప్పారు మీరు కొనుగోలు చేయొద్దండి అని. మళ్ళానేమో ప్రభుత్వం డబ్బులు ఇవ్వడం లేదంటారు, మేము ఎక్స్ట్రా ఇచ్చుకున్నాం. భారతదేశంలో ఏ ప్రభుత్వం ఇలా దొంగగా వీళ్ళు ట్రాక్టర్లు 25 రోజులుగా మేము కొంటుంటే ఒక్కరోజు ఒక్క కాయ రోడ్డు మీద పడలేదు. 4 ట్రాక్టర్లు వాళ్ళవి. పాపం ఆ రైతు ఈరోజు ప్రెస్ మీట్ కూడా పెట్టినాడు. ఆయన తీసుకొని వస్తుంటే దించి ట్రాక్టర్ బలవంతంగా లాక్కొని రోడ్డు మీద పారేసినారు. డ్రోన్ షాట్లలో దొరికిపోయినారు. 4 ఒకటే దగ్గర నుంచి వచ్చి టప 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 రోజు ఏందో ఒక కాయ ఆయన కారు కింద పడాల్సిందే, తలకాయ అన్న పడల్లా, మామిడికాయ అన్న పడల్లా.
ఈ మహిళల విషయంలో కూడా కించపరిచేది కొనసాగుతూనే ఉంది. ఒక ఎమ్మెల్యేని కూడా కించపరిచిన పరిస్థితి ఉంది. ఎక్కడ ఎవరు అడ్డు చెప్పడం?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలో ఉన్నప్పుడు పోలీసుల్ని కేసుల్ని ఉపయోగించి భయభ్రాంతుల్ని చేశాడు. ఇప్పుడు రౌడీలారా ఏకంగండి, రౌడీలంతా నా చుట్టూ రండి, నేను మీకు రక్షకుడిగా నిలుస్తాను అనేటువంటి విధానాన్ని ఆయన ఎంచుకున్నాడు. భయంతో సమాజాన్ని భయభ్రాంతులు చేయాలనుకుంటున్నారు. అది సాగదు. Law and order will be very clearly implemented. అది ఎవరైనా సరే, ఎంతటి వాళ్ళైనా సరే, లా అండ్ ఆర్డర్ విషయంలో రాజీ ప్రసక్తి లేదు.
సార్, ఉదయభాస్కర్ మొత్తం ఎన్ని మెయిల్స్ చేశాడు ఇతని మీద? ఎఫ్ఐఆర్ చేయబోతున్నారా?
మాకు ఇప్పటి వరకు తెలిసినటువంటిది మా ఇన్వెస్టర్స్ని చూస్తే రఫ్గా 200+ ఈమెయిల్స్ ఇన్వెస్టర్లు పెట్టాడు. ఎంత డీటెయిల్డ్గానంటే ఎంత నేరపూరితమైన, మాకు తెలీదు ఇంతమంది ఇన్వెస్టర్లు ఉన్నారు అని. ఆ ఇన్వెస్టర్లలో ఎవరు డెసిషన్ మేకరు, ఆయన ఈమెయిల్ ఏంటి తీసుకుని వాళ్ళకి పెట్టారు, మీరు పెట్టుబడులు పెట్టద్దండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రకమైనటువంటి ఉన్నాయని. ఈరోజు పేపర్లో పోయి బుగ్గన గారు ఏం చెప్తున్నాడో అదే వాళ్ళకి చెప్పాడు. అదే సెబీకి పెట్టారు, భారత ప్రధానికి పెట్టారు, ఫైనాన్స్ మినిస్టర్కి పెట్టారు, క్యాబినెట్ సెక్రటరీకి పెడితే క్యాబినెట్ సెక్రటరీ విచారణకు ఆదేశించాడు. దీని మీద ఎక్కడా మేము పొలిటికల్ ప్రెషర్ తీసుకురాలా. క్యాబినెట్ సెక్రటరీ ఎంక్వైరీకి వేస్తే సెబీ ఎంక్వైరీ చేసింది, మమ్మల్ని పిలిచింది, మా డీటెయిల్స్ తీసుకుంది, ఇన్వెస్టర్స్ని తీసుకుంది, అందరితో ఎంక్వైరీ తీసుకున్న తర్వాత వాస్తవాలు చూసిన తర్వాత ఇచ్చింది. ప్రైవేట్ ఏదో ప్రైవేట్ వ్యక్తులకు ఖజానా అంట. ఈరోజు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలు మేము ఫాలో అయ్యాం. పక్కనున్న తెలంగాణ రాష్ట్రం డాక్యుమెంట్లు ఇచ్చారు. ఏదో చెప్పి బుగ్గన గారు మాయ చేయాలని చూస్తున్నాడు. ఇంకెవరు చెప్పాలయ్యా బుగ్గన గారు నీకు? జగన్మోహన్ రెడ్డి గారు సర్టిఫికేట్ ఇవ్వాలా? ఆర్బీఐ సెబీ ఇచ్చిన తర్వాత ఇంకెవరు ఇవ్వాలి? ఇంకెవరు మిగలలేదు భారతదేశంలో. ఆ పేరు ఎవరు సర్టిఫికేట్ ఇస్తే మీరు కాస్త సైలెంట్గా ఉంటారో చెప్తే వాళ్ళని కూడా అప్రోచ్ అవుతాం మేము.
కేసు ఏమన్నా దీన్ని పెట్టబోతున్నారా? ఉదయభాస్కర్
డెఫినెట్గా దాంట్లో అనుమానమే లేదు. ఈ మెయిల్స్ రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసే రకంగా ఎవరైతే ప్రయత్నాలు చేశారో, అనానమస్గాను కొంతమంది జర్మనీలో పనిచేస్తూ ఇక్కడ పిటిషన్లు పెట్టారో వాళ్ళ మీద కేసులు పెట్టి తీరుతాం. పొలిటికల్ పార్టీగా ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పొచ్చు, బుగ్గన గారు చెప్పొచ్చు, we don't find fault with it.
A IP address నుంచి వచ్చింది అవి కూడా.
వెతకాలి అవన్నీ కూడా, ఇంకా మేము వెతుకుతాం ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చి.
సీఎం గవర్నర్ కలుస్తాను, ఇదే విషయం పైన చర్చించారు.
లేదు లేదు, దీన్ని అంత సీరియస్నెస్ మేము మా స్థాయిలో హ్యాండిల్ చేసుకోగలం. We are fair enough. అది ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడతారనేది నాకు తెలియదు కానీ, బట్ మేము ఆర్థిక శాఖ తరఫునే దీన్ని హ్యాండిల్ చేస్తాం. డెఫినెట్గా దోషులు చట్టం ముందుకు రావాల్సిందే. మేం చేసింది కరెక్టు ఆరోపణలు అంటానికి నిదర్శనం గవర్నర్ పిలిచి మిమ్మల్ని చీవాట్లు పెట్టాడు, సిగ్గుతో తలదించుకున్నారు, అగ్రిమెంట్లు మార్చారు. కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఆపేయండి అంటే చివరి ఇన్స్టాల్మెంట్కు ఉంటే తీసుకోకుండా ఆపేశారు. దీనికేం సమాధానం చెప్తావు బుగ్గన గారు? మేం చేసిన ఆరోపణలు కరెక్ట్, అవి మీరు చేసిన ఆరోపణలు కరెక్ట్ కాదు అని ఆర్బీఐ సెబీ క్లియరెన్స్ ఇచ్చింది. ఇంకా ఎవరు చెప్తే మీరు సైలెంట్ అవుతారో చెప్పండి. Thank you.
Liquor స్కామ్లో సిట్టు దర్యాప్తులో ఆసక్తికర విషయాలు, తాడేపల్లి చుట్టుపక్కల కొన్ని డెన్లు ఏర్పాటు చేసుకుని డబ్బులు పంపినారని కూడా వెలుగులోకి వచ్చింది.
ప్రభుత్వంలో ఉన్నా కూడా నేను కూడా ఎప్పుడూ దాని మీద చూడలేదు, ప్రయత్నం చేయలేదు. నిజంగా చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు లిక్కర్ స్కామ్లో బయటకు వస్తున్నాయి. క్యాష్ తీసుకోవడానికి ప్రైవేట్ వ్యక్తుల్ని రిక్రూట్ చేసుకోవడం, వాడు బాక్సులు తీసుకోవడం, ఇళ్లల్లో పెట్టడం, మళ్ళీ వాటిని ఎలక్షన్లకు పంపిణీ చేయడం, ఒక పెద్ద ఐఐటి ప్రొఫెషనల్స్, మామూలు వాళ్ళని కాదు, ఐఐటి చదివినటువంటి పిల్లల్ని పెట్టుకుని దానికి కూడా సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ రాశారేమో, అది కూడా బయటకు వస్తాయి.
ఇల్లు అద్దె
ఎక్కడి నుంచి ఎంత వచ్చాయి, ఎటు పోవాలి, వందల వేల కోట్ల రూపాయలు భారతదేశం నివ్వెరబోయేటట్టుంది ఇవన్నీ బయటకు వస్తే.
200 కోట్లు.
Thank you.
Sir, నీళ్ళ విషయంలో ఇప్పుడు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.